400 ఏళ్లు గడిచినా కాలజ్ఞానం చెక్కు చెదరలేదు. లోకానికి అడుగులు నేర్పించి, ప్రపంచ పోకడలను, జీవన గమనాన్ని నిర్దేశించి, మానవ జాతికి మరింత భవిష్యత్తును అందజేసిన మహానుభావుడు, సామాజిక సంస్కర్త, కాలజ్ఞాని శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సజీవ సమాధి అయి తరాలు గడిచినా, కాలాలు మారినా ఆయన చెప్పిన కాలజ్ఞానం చెక్కు చెదరలేదు, సజీవంగా కొనసాగుతూ వస్తుంది. తెలుగు వాకిళ్లలో ఏది జరిగినా, ఏ సంఘటన చోటు చేసుకున్నా వెంటనే గుర్తుకు వచ్చేది, జ్ఞాపకానికి తెచ్చుకునేది వీరబ్రహ్మం గారిని. కుల మతాలు మనకెందుకు అంటూ మనుషులంతా సమానమే అని చాటి చెప్పిన వ్యక్తి ఆయన. జగమెరిగిన యోగి, హేతువాది, సాక్షాత్తు దైవ స్వరూపుడని తన కాలజ్ఞానంతో భవిష్యత్తు గురించి చెప్పిన